ఇలాంటివి చూసినప్పుడే చాలా కామెడీ అనిపిస్తుంది. ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నాం చూడండి. పులి గర్జన, జగనే C M, K S Prasad shocking comments. నేను అనుకున్నా ఇంకా ఇలాంటి ఎలివేషన్ వీడియో ఏదో ఒకటి చేస్తారు మా గురువు గారు, ఖచ్చితంగా చేయాల్సిందే. నేను జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని కలవడానికి వెళ్ళినప్పుడే అనుకున్నా, కేఎస్ ప్రసాద్ కానీ, లేదంటే జర్నలిస్ట్ వైఎన్ఆర్ కానీ, మా జర్నలిస్ట్ సాయి కానీ, ప్రొఫెసర్ నాగేశ్వరరావు కానీ, తెలకపల్లిరావు కానీ, అపర మేధావులు అందరూ కూడా ఒక రేంజ్ ఎలివేషన్ ఇస్తారు, ఆ మామూలు ఎలివేషన్ ఉండమని చెప్పేసి. కేఎస్ ప్రసాద్ గారు నాకు తెలియక అడుగుతున్న ఒక విషయం చెప్పండి, నాకు క్లారిటీగా ఒక విషయం చెప్పండి. ఇప్పుడు ఐప్యాక్ టీము జగన్కి చెప్తాడా, జగన్కి చెప్తుందా, లేదంటే జగనే ఐప్యాక్ టీంకి చెప్తాడా మీకు ఇన్ని సీట్లు వస్తాయి, ఇన్ని సీట్లు రాబోతున్నాయని? అంటే మొత్తం ఐప్యాకే కదా. ఇప్పుడు సర్వేలు కానీ రిపోర్ట్లు కానీ, ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరికి నియోజకవర్గంలో అనుకూలంగా ఉంది, సానుకూలత ఉంది, వీడికి వ్యతిరేకంగా ఉంది, వీడికి టికెట్ ఇవ్వకపోతే టికెట్ ఇస్తే వీడికి గెలవడు, వీడికి ఇవ్వండి గెలుస్తాడు, ప్రజల్లో వీళ్ళకి వ్యతిరేకత ఉంది, వీళ్ళకి లేదు, ఇలా అన్ని సర్వేలు చేసి చేయించి గ్రౌండ్లో రిపోర్ట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సభ పెట్టుకోవాలి, ఏం మాట్లాడాలి, ఏ కార్యక్రమాలు చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎవరిని బూతులు తిట్టాలి, అంతా మానిటర్ చేసేది ఐప్యాకే కదా. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి లేదంటే పిల్ల సజ్జలను ఇంకొకరు ఇంకొకరు ఉన్నారు, స్క్రిప్ట్ రైటర్లు వేరే ఉంటారు, కానీ మెజారిటీ ప్రోగ్రాంలన్నీ డిసైడ్ చేసేది ఐప్యాకే కదా. అవునా కదా? వన్ ఆఫ్ the part కదా ఐపా ఐప్యాక్ కదా. మరి ఐప్యాక్ జగన్మోహన్ రెడ్డికి చెప్పుద్దా మీరు రెండు సీట్లలో గెలవబోతున్నారని, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ చెప్తాడా? అర్థమవుతుందా మీకు క్లారిటీగా? ఇప్పుడు నేను ఎలా చెప్పాలి మీకు, ఇంకెంతకన్నా వివరం చెప్తే నేను చెప్పలా, నేను చెప్పలేను, ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా నా మాకు నాకు మధ్యాహ్నం నుంచి అదే కొట్టేస్తుంది. చెప్తే గిప్తే ఐప్యాక్ చెప్పాలి, ఎందుకంటే రిపోర్ట్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి, మీ దగ్గర ఉండదు కాబట్టి. వాళ్ళు చెప్పడం మానేసి ఈయన చెప్పడం ఏంటో, దానికి మీరు బాకాలు వదలడం ఏంటో, మీరు భజన చేయడం ఏంటో, మనం దానికి పెద్ద పెద్ద ఉపన్యాసాలు దేనికి ఇవ్వాలి? అనవసరమైన ఉప ఉపన్యాసాలన్నీ ఇచ్చినట్టు అవుతుంది కదా మనం కదా. మీకు మీకు ఆ డౌట్ రాలేదా, ఆ థాట్ రాలేదా మీకు? ఏమైంది జగన్మోహన్ రెడ్డికి చెప్తే వాళ్ళు చెప్పాలి, వాళ్ళ దగ్గర ఉంటాయి రిపోర్ట్లని, గ్రౌండ్ రిపోర్ట్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఏ నియోజకవర్గంలో ఎవరికి వ్యతిరేకత ఉంది, ఎవరికి సానుకూలత ఉంది, అనుకూలత ఉంది, ఆ రిపోర్ట్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి టికెట్లు కన్ఫర్మ్ చేసేటప్పుడు కూడా ఐప్యాక్ చేసిన సర్వేలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తెప్పించుకొని చూసి అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పాడు, నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం మీ నియోజకవర్గంలో మీ పనితీరు బాగాలేదు, ఐప్యాక్ సర్వే ప్రకారం మీ మీ నియోజకవర్గంలో బాగాలేదు, సరి చూసుకోండి, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో తిరగండి అని కదా చెప్పింది.
ఏంటో అంటే మీ పేరు ప్రస్తావించకపోతుంది కానీ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ని కలిసాడు కాబట్టి సో సో అండ్ సో అని చెప్తున్నాను. కానీ ఎందుకో పులి గర్జన మళ్ళీ జగన్ సీఎం అనే టైటిల్ తమిళ చూసిన తర్వాత సరే మిమ్మల్ని కూడా ప్రస్తావిద్దాం, ఏముంది అంటే ఆయనకంటే తెలియలేదు, జగన్మోహన్ రెడ్డి కంటే తెలియలేదు, వైసీపీ కార్యకర్తలు అంటే తెలియకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పినా కానీ గుడ్డి గుడ్డెద్దు చేలో పడినట్టు నమ్ముతూ ఉంటాడు. ఓకే, లిమిట్ వదిలేసేయండి. మీకేమైంది అంటున్నా, మనం కూడా ఒకసారి చూసుకోవాలి కదా. లేదంటే వాళ్ళు ఏదో రిపోర్ట్ వచ్చింది కదా, మనకేదో స్క్రిప్ట్ వచ్చింది కదా అని చెప్పి చదివేయడమేనా? నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది. ఏం లేదండి, ఇప్పుడు కేఎస్ ప్రసాద్ గారు కార్యకర్తల్లోని వాళ్ళ నాయకులను ఉన్న ఆ నైరాస్యం ఏదైతే ఉందో, ఆ భయం ఏదైతే ఉందో అది పోగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఆడిన చిన్న అబద్ధం, అంతకన్నా ఏమీ లేదు. నూట యాభై ప్లస్ వచ్చేస్తాయనో, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయనో, లేదంటే నూట డెబ్బై ఐదుకి రెండు వందలు వస్తాయనో, ఈ పనికి మాలిన సొల్లు మాటలు వాళ్ళంటే నమ్ముతారు కానీ మీరు ఎలా నమ్ముతారు నాకు అర్థం కావట్లా. మీకైనా ఒక ఇది ఉండాలి కదా, వినటానికో లేదంటే నమ్మటానికో ఒక అర్థం ఉండాలి మనం కూడా నమ్మడానికి. లేదు గుడ్డి దిశలో పోయినట్టు నమ్మేయడమేనా? వాళ్ళంటే ఎలా నమ్మరు? ఎందుకు నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు నమ్మరు, వాళ్ళకి అంత అవగాహన లేదని చెప్పి నేను ఎందుకంటున్నానంటే, వాళ్ళు మీరు ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి అని ఇచ్చినా కానీ వాళ్ళకి ఆ ఆ పీత బుర్ర వేసుకుని అది కూడా తెలియదు వాళ్ళకి. నిన్న జర్నలిస్ట్ జాయిగడ్ జానిగడ్ చేశాడు ఒక వీడియో, ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి ఒక వీడియో చేశాడు. ఏకానికి అది వెయ్యి యాభై మంది షేర్లు చేశారు దాన్ని. సో వాళ్ళకి తెలియదు ఎగ్జిట్ పోల్స్ జూన్ ఒకటి సాయంత్రం ఆరున్నర వరకు కూడా ఎవరో ప్రకటించకూడదు. నేషనల్ మీడియా కావచ్చు, ప్రాంతీయ మీడియా కావచ్చు, లేదంటే ఈ సర్వే సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఎవరు కూడా ఎగ్జిట్ పోల్స్ చెప్పకూడదు. అది ఎన్నికల సంఘం నిబంధన. అది ఆ గొర్రెగలకి అది కూడా తెలియదు. అది కూడా తెలియకుంటే ఏకంగా ఆ రీట్వీట్లు, షేర్లు, కామెంట్లు, నాకు మైండ్ పోయింది. వాళ్ళకంటే సరే ఓకే, మీకేమైంది అంటున్నా. మీరైనా ఆలోచించారా? అది జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎలా చెప్తున్నాడు? వాళ్ళ దగ్గరికి ఏం చెప్పడం ఏంటి? వాళ్ళు కదా చెప్పాల్సింది కదా అనిపించట్లేదు మీకు కొంచెమైనా? ఏమో మీ విశ్లేషణ, మీ విధానాలు, మీ భజన కార్యక్రమాలు, అత్తమాటలు మీ మీద వీడియోలు చేయడం కూడా నాకు చాలా చండాలంగా, చాలా చిరాకుగా ఉంది. దయచేసి ఈ ఈ ఒక్క ఇరవై రోజులు ప్రశాంతంగా ప్రజలను కన్ఫ్యూజ్ చేయ మొక్క చేయకుండా మన అపర మేధావతానాన్ని అంతా ఇక్కడ వాడేమాకండి. మీ మేధావతాన్ని మేము తట్టుకోలేము తెలుసా. మీరు ఏదేదో మాట్లాడతారు, ఏదేదో చెప్తారు, ఏం మాట్లాడుతున్నారు మాకు అర్థం కాదు. ఒక ఇరవై నిమిషాలు వీడియో ఉంటే ఇరవై నిమిషాలు చూస్తాను. యాంకర్ ప్రశ్న పడే యాంకర్ అడిగిన ప్రశ్నకి మీరు చెప్పే సమాధానానికి సంబంధం ఉండదు. సగం ఇంగ్లీష్లో ఉంటుంది, సగం తెలుగులో ఉంటుంది. కొంచెం చెప్తే పూర్తిగా ఇంగ్లీష్లో చెప్పండి, లేదంటే పూర్తిగా తెలుగులో చెప్పండి. మధ్య మధ్యలో ఇంగ్లీష్ ఎందుకో మాకు అర్థం కాదు, ఏదో హిందీ సినిమా చూసినట్టు ఉంటుంది అటు ఇటు కాకుండా.
అర్థం కాని విశ్లేషణ, అర్థం కాని విశ్లేషకులు, సామాన్యులకు వాడుక భాషలో చెప్పలేని పరిస్థితి. చెప్పాలి సార్, వాడుక భాషలో చెప్పడానికి ప్రయత్నం చేయండి, బాగుంటుందేమో చూద్దాం, ట్రై చేద్దాం. అంతే తప్పితే ఇలాంటి పనికిమాలిన విశ్లేషణ చేసి ఎందుకు ఊరికి పబ్బం గడుపుకోవడం మనం. నేను వెళ్ళిన కూడా జగన్మోహన్ రెడ్డిని కూడా, అదే జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళి చెప్పేసుకోవడం కాదు, మీ అంతటి మీరు నూట డెబ్బై వచ్చేస్తే నూట ఎనభై వచ్చేస్తే వాళ్ళు చెప్పాలి మీరు. నువ్వు ఊరికి ఎంతకాలం మోసం చేస్తారు కార్యకర్తలని? పాపం వాళ్ళు మీరు ఏదో అనేసారు కదా, ఆ కాన్ఫిడెన్స్ చూడు, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ చూడు, అది కాన్ఫిడెన్స్ లా లేదు, ఓవర్ కాన్ఫిడెన్స్ లా ఉంది. అది అది అసాధ్యం. మీరు చెప్పిన నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అది రావడం అనేది అసాధ్యం, అది అది ఇంపాసిబుల్, అసలు జరిగే పనే కాదు అసలు. లేదు రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా భయంకరంగా ముందుకు తీసుకెళ్ళాడు, ఇంకేమన్నా ఉందా ఇది ఉందని చెప్పి అనుకుంటే వేరే విషయం. అది మనం వచ్చిన తర్వాత అంతా విధ్వంసం తప్పితే అభివృద్ధి అనేది నిల్లు కదా. అభివృద్ధి జోలికి మనం పోలేదు కదా. ఎక్కడికక్కడ కొట్టుకుంటా, ఎక్కడికక్కడ నరుక్కుంటా, అడ్డొచ్చిన వాళ్ళ వేసేసుకుంటా, ప్రశ్నించిన పైన కేసులు, అరెస్ట్ చేయాలా, లోపల వేసేయాలా, ఒకటా రెండా, ఇలాంటి బొచ్చుడు చేసాం మనం. చేసి రాష్ట్రంలో ఒక భయంకరమైన పరిస్థితులు తీసుకొచ్చాం. ఏంటి అయ్య బాబు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే మన పైన ఏదో ఒక కేసు పెట్టి లోపలేస్తారా, మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు మనం. సో ఉన్నంతసేపు సైలెంట్గా ఉందాం, రాజకీయాల గురించి మనం మాట్లాడకూడదు, ప్రభుత్వాలను మనం విమర్శించకూడదు. ఆ స్టేజ్కి తీసుకొచ్చావు కదా, తీసుకొచ్చామా లేదా మనం? నిన్న మొన్న జర్నలిస్ట్ అయ్యి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరు నెలల ముందు నుంచి మౌత్ పబ్లిసిటీ చేయించారని చెప్పేసి అని మాట్లాడతాడు. అసలు ఇక్కడ నాయకులు మాట్లాడడానికే భయపడిపోతుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మౌత్ పబ్లిసిటీ చేస్తారా? అసలు చేయనిచ్చారు? అసలు ఎవరన్నా మాట్లాడిచ్చారా? రాష్ట్రంలో ఎవరినైనా మాట్లాడించారా? అయినా సరే ఇంకా మనం బాకాలో డాకాలో ఏదో జరిగిపోతుంది అమ్మా అనుకుంటే ఇంకెట్లా? మీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క, నాకు పని లేదు, మీకు పని లేదు.